మా మదర్కి లెఫ్ట్లో పెయిన్ వస్తుంటే హాస్పిటల్ తీసుకెళ్తే క్యాన్సర్ అని డిటెక్ట్ అయింది. అక్టోబర్ ఆ టైంలో వచ్చేసి సర్జరీ అయింది. సర్జరీ చేసిన తర్వాత 2 మంత్స్ దాకా మాకు కొంచెం డౌటే ఉండే, చేయించాలా వద్దా, కీమోథెరపీ చేస్తే ఎట్లా ఉంటుంది. నెట్లో యూట్యూబ్స్లో అట్లా చూసుకుంటే మాకు పురంజన్ హాస్పిటల్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయుర్వేదిక్ నుంచి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మేము కొంచెం నమ్మేసి రిస్క్ చేసుకొని వాడాము. రిజల్ట్ కనపడింది అనమాట. ఒకసారి రాండి, వచ్చి కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని మీరు వాడటం మొదలు పెట్టండి. అది కీమోథెరపీ చేసుకున్నా వాడచ్చు, కీమోథెరపీ చేసుకున్నా వాడచ్చు. నా పేరు వెంకటశేష్ కుమారు. మా మదర్కి 2000 సెప్టెంబర్ 2023లో క్యాన్సర్ అని డిటెక్ట్ అయింది. లెఫ్ట్లో పెయిన్ వస్తుంటే బ్రెస్ట్ క్యాన్సరు. హాస్పిటల్ తీసుకెళ్తే అది చెస్ట్ టెస్ట్ చేసి పెట్ స్కాన్ అవన్నీ చేసిన తర్వాత క్యాన్సర్ అని డిటెక్ట్ అయింది. కొంచెం కంగారు పడ్డాం, బాగా కంగారు పడి నెక్స్ట్ వచ్చేసి హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ టెస్టులు అన్నీ చేశారు. చేసిన తర్వాత క్యాన్సర్ ఉంది, సర్జరీ చేయాలి, కీమోథెరపీ చేయాలని చెప్పారు. రిపోర్ట్స్ అని చూసుకొని ఇంకా వేరే టెస్టులు చేయాలని చెప్తే సరే అని చెప్పి మళ్ళీ అక్కడికి ఇక్కడికి ఎందుకు అని చెప్పేసి హాస్పిటల్లో అక్టోబర్ ఆ టైంలో వచ్చేసి సర్జరీ అయింది. సర్జరీ చేసిన తర్వాత బాగానే ఉంది. తర్వాత కీమోథెరపీ చేయించాలి, ఒక మళ్ళా టెస్టులు పంపించేసి బయోప్స్కి పంపించేసి కీమోథెరపీ చేయించాలి, అవన్నీ ఉన్నాయి ప్రొసీజరు. నెట్లో యూట్యూబ్స్లో అట్లా చూసుకుంటే మాకు పురంజన్ హాస్పిటల్ నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది.
అట్లాగే కొన్ని డాక్టర్స్ని కొనుక్కున్నా, కొంతమందిని కనుక్కుంటే తగ్గుతుంది అని చెప్తుంటే, మళ్ళీ అట్లా కాకుండా ఇంకా ఒక 15 డేస్ ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్ కొంతమందికి ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ ఫస్ట్ ఇక్కడికి వచ్చేసుకొని ఎంక్వైరీ చేసుకొని అట్లా చేసుకుంటే వచ్చేస్తే విషయంగా మా బాబాయ్ డాక్టర్ అన్నమాట, ఆయుర్వేదిక్ డాక్టరే. చెప్పంగానే అడగంగానే తగ్గుతుందండి పర్వాలేదు నమ్మకంగా వాడమంటే అప్పటి నుంచి ట్రీట్మెంట్ డిసెంబర్ లాస్ట్ 2023 నుంచి డిసెంబర్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. తీసుకుని అంతా వాడుతూనే ఉన్నాం. అప్పుడు దాకా 2 మంత్స్ దాకా మాకు కొంచెం డౌటే ఉండే, చేయించాలా వద్దా, కీమోథెరపీ చేస్తే ఎట్లా ఉంటుంది, తట్టుకుంటుందా లేదా, ఇది వాడుతూ చేయిద్దామా అనేది. సరే ఏదైనా సరే అని రిస్క్ చేసుకొని మేము వాడుతున్నాం. ప్రికాషన్స్ తీసుకొని చేస్తే డిసెంబర్ కల్లా నెక్స్ట్ లాస్ట్ డిసెంబర్కి 1 ఇయర్ కట్టి వాడి ఇంకా పెట్ స్కానింగ్ చేస్తే దాన్ని నార్మల్ వచ్చేసింది. నార్మల్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక 1 ఇయర్ వాడదామని చెప్పి మేము వాడుతున్నాం అనమాట. ఆయుర్వేద బెస్ట్ అండి. అంటే కానీ ఆయుర్వేదిక్ ఏంటంటే మనకి టైం పడుతుంది, రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే కొంచెం నమ్మి వాడాలంటే టైం తీసుకుంటుంది, కాకపోతే మొత్తము డిజీజ్ అనేది మొత్తం క్యూర్ అవుతుంది. ఎందుకంటే మా బాబాయ్ డాక్టర్ కాబట్టి ఆయుర్వేదిక్ నేను కూడా మ్యాక్సిమం ఏమైనా కూడా ఏమైనా వచ్చినా కూడా కాఫ్ సిరప్స్ కానీ అవన్నీ కొంచెం ఆయుర్వేదిక్ వాడుతుంటా. మా ఇంట్లో కూడా అట్లాగే అలవాటు ఉంది. అందుకనే కొంచెం ఆయుర్వేదిక్ నుంచి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి మేము కొంచెం నమ్మేసి రిస్క్ తీసి రిస్క్ చేసుకొని వాడాము, రిజల్ట్ కనపడింది అనమాట. ఫీడ్బ్యాక్ ఏం లేదండి, నమ్మకం ఫస్ట్ నమ్మాలి, ఒపీనియన్ తీసుకోండి. అంటే నమ్మటం అంటే గుడ్డిగా నమ్మటం కాదు, ఒపీనియన్ తీసుకొని ఒకసారి రాండి, వచ్చి కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని మీరు వాడటం మొదలు పెట్టండి. అది కీమోథెరపీ చేసుకున్నా వాడచ్చు, కీమోథెరపీ చేసుకున్నా వాడచ్చు. ఇదేంటంటే ఎక్స్ట్రా బూస్టప్ ఉంటుంది. వాడుతూ మెడిసిన్స్ వాడుతున్నా లేదంటే కీమోథెరపీ ఉన్నా ఇది వాడితే తొందర కొంచెం అవుతుందని చెప్పి నేను సజెస్ట్ చేస్తున్నాను. ఏం ప్రాబ్లమ్స్ లేవు. 2 ఇయర్స్లో, 2 ఇయర్స్ ఇప్పుడు 2 ఇయర్స్కి అవుతుంది, 2 ఇయర్స్లో ఏం ప్రాబ్లం లేదు మాకు. పేషెంట్లో చేంజెస్ అంటే కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా పెరిగినది. అంతకుముందు కొంచెము ఎలర్జీస్ అట్లాంటివి ఉన్నాయి, కొంచెం అవి కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. డైజెషన్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది. ఇప్పుడు తన పని తను చేసుకుంటుంది, ప్రాబ్లం లేకుండా బాగున్నది అనమాట. ఎట్లాస్ అయితే మనకి నెగిటివ్గా వచ్చేస్తుంది అనమాట. మా దాంట్లో అయితే మన క్యాన్సర్ మా ఫ్యామిలీ అయితే ఎవరికి లేదైతే లేదు. పురంజన్ అనేది మీరు నమ్మి మంచి డెస్టినేషన్ అండి ఒకటి. మీరు కంపల్సరీ ఎంక్వైరీ చేసుకొని నెట్లో కానీ లేదంటే యూట్యూబ్ ఛానల్స్లు కానీ మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొని డైరెక్ట్ పేషెంట్స్కి వచ్చి ఒక 4-5 పేషెంట్స్ కనుక్కోండి. ఒక 2 వీక్స్ 3 వీక్స్ వస్తే మీకు ఇక్కడ కూర్చుంటే పేషెంట్స్ కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ పేషెంట్స్ వస్తారు. వచ్చినప్పుడు మీరు ఎంక్వైరీ చేసుకొని మీరు ప్రొసీడ్ అవుతే మంచి రిజల్ట్ వస్తుందని నా నమ్మకము. మీరు నమ్మకంగా ప్రొసీడ్ అవ్వచ్చు అందరము.
మన వెంకటేశ్వర గారు రెడ్డి గారు కూడా మంచిగా రీసెర్చ్ ఎవ్రీ ఇయర్ రీసెర్చ్ చేసుకొని దాన్ని 8 ఇయర్స్ నేను అవన్నీ విన్నాను అన్నమాట యూట్యూబ్లో. 8-9 ఇయర్స్ రీసెర్చ్ చేసుకొని ఎవ్రీ ఇయర్ కూడా రీసెర్చ్ చేసుకొని మెడిసిన్స్ మారుస్తాము. లాస్ట్ ఇయర్లో 2 మెడిసిన్స్ ఉంటే ఇప్పుడు 4 మెడిసిన్స్ బాక్సులు అయినాయి. అట్లా ఎవ్రీ ఆ మెడిసిన్స్ మార్చుకుంటూ ఇంకా బాగా మెడిసిన్స్ ఇస్తారని నా నమ్మకం. కంపల్సరీ నేను సజెషన్ చేసేది పురంజన్ హాస్పిటల్కి వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే 100% తగ్గుతుందని నా ఒపీనియన్.